రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే అల్పపీడన ప్రభావం అనేది సుస్పష్టంగా రాష్ట్రం మీద అయితే క్లియర్గా కనిపిస్తుందన్నమాట. రాష్ట్రం మీద మొత్తం అంతా కూడా ఈ అల్పపీడన ప్రభావం అయితే ఉంది. దీంతో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ఎండ అయితే లేకుండా పోయింది. ఆకాశం అంతా కూడా నిర్మలంగా, ఆకాశం అంతా కూడా మనకి మేఘాలతో మబ్బులతో కూడైతే ఉందన్నమాట.
ఈ రోజంతా ఎగ్జామ్ రిజల్ట్స్ అన్నావు, భయంగా ఉంది, కొంచెం చెప్పవా?
అంటే మనకి సో మనకు సోమవారం కూడా సోమవారం కూడా ఈ విధంగానే ఉంటుందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది అనమాట. సోమవారం కూడా మనకి ఈ విధంగానే వాతావరణం అయితే ఉండబోతూ ఉందన్నమాట. సోమవారం నాడు ఆకాశం మేఘావృతమై ఉండి రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లు పడతాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే కొంతవరకు వర్షం అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ వాతావరణం అయితే ఉంటుందని చెప్పేసి భారత వాతావరణ విభాగం వారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.